పాత్రికేయ మిత్రులందరికీ, మరి మా సహచర కార్పొరేటర్లకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ నుండి కరీంనగర్ మేయర్ అనే వ్యక్తి ఒక పెద్ద అవినీతి తిమింగలం అనేది మా పార్టీ నుంచి పోవడం అనేది మా అందరికీ సంతోషకరమైన వార్త. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈ పార్టీకి కరీంనగర్కు పట్టిన శని విరగడం జరిగింది ఈరోజు. కాకపోతే ఈ పని ఏదో చేసేది గవర్నమెంట్ ఎప్పుడైతే పోయిందో అప్పుడే పోయేది ఉండే, ఇంకా 3 రోజులైతే పీరియడ్ ముగుస్తుందో నంగా ఈరోజు పోవుకుంటూ నీ చరిత్రను పక్కకు పెట్టి నువ్వు కరీంనగర్కి ఎంతో అభివృద్ధి చేసినటువంటి నీతి నిజాయితీ మచ్చలేని వ్యక్తి అటువంటి గంగుల కమలాకర్ గారి మీద ఒక అవినీతి ముద్ర వేసుకుంటూ నువ్వు పోతున్నావు. నువ్వు కాకపోతే గతం ఎంతో నీ చరిత్ర ఏందో గతం చరిత్ర తీస్తే నువ్వు పబ్లిక్లో కాదు మనుషులు నిన్ను ఎవ్వడు కూడా ముఖం చూడరు. నీ నువ్వు చేసిన కథలు, నువ్వు చేసిన పనులు ఇదివరకు ఏదైతున్నదో ఇప్పటి ప్రజలకు, ఇప్పుడు పెరిగిన వాళ్ళకు, చిన్న ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఎవరికి తెలియదు. నీ కథ ఏంది, నీ బ్యాచ్ ఏంది, నువ్వు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు జరిగింది ఏంది, పిక్ ప్యాకెటర్ గ్యాంగ్ నీదంతా, సైకిల్ దొంగతనం చేసే గ్యాంగ్ నీది. నేను చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిని నేను చిన్నప్పటి నుంచి నేను చూసిన వ్యక్తిని నేను, నువ్వు నాకు మొదటి నుంచి నాకు అన్ని విధాలు నాకు నిన్ను నువ్వు ఏమేం చేసినావు, నీ కథలేందో అన్ని తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. నువ్వు లంచ అవినీతి విషయంలో మాట్లాడే అర్హత నీకున్నది అంటే ఇక అది పబ్లిక్ అంటే భూమి మీద పుట్టిన ఎవ్వడు కూడా నమ్మలేని విషయంగా ఉన్నది ఇదంతా. నువ్వు మాట్లాడేంది అవినీతి విషయము, నీ చరిత్రనేమో ఇది. కరీంనగర్ మున్సిపల్ ఎలక్షన్లో ఆ రోజు 40 సీట్లు మేము గెలిచినామంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ గారి నాయకత్వము, కేటీఆర్ గారి సపోర్ట్తోని, గంగుల కమలాకర్ గారు చేసిన అభివృద్ధితోని ఈ మొత్తం మంది అందరం ఎవరైతే గెలిచినామో ప్రతి ఒక్కరం కూడా వారి నాయకత్వంలో మేము గెలిచి ఆ రోజు నిన్ను అధిష్టానం నిర్ణయించింది అన్న ఒకే ఒక్క కారణంతో ఆ రోజు గంగుల కమలాకర్ గారు వ్యతిరేకం చేయకపోవడం వల్లనే ఈ రోజటి వరకు నువ్వు మేయర్గా ఉన్నావు ఇక్కడ. ఆ రోజు మా కార్పొరేటర్స్ అందరూ కూడా నీ మీద వ్యతిరేకతతో నువ్వు వద్దు అన్న రోజు కూడా ఎవరం కూడా గంగుల కమలాకర్ గారి మాటను జవదాటకుండా, ఎవరూ ఏమనకుండా, నీకు అవినీతి అని తెలిసినా తిమింగలం అని తెలిసినా కూడా నిన్న రోజు మేయర్ కుర్చీ మీద అందరం కూర్చోబెట్టడం జరిగింది. ఇవాళ కూర్చోబెట్టిందంటే నిన్నేదో అవినీతికి చేసుకోమని కాదు. ఆ రోజైనా నువ్వు చేసే ప్రతి ఒక్క దాంట్లో మాకు తెలిసినా కానీ మేము ఏం చేయలేకపోయినాం. ఎందుకంటే మేము వ్యతిరేకిస్తే గంగుల కమలాకర్ గారి మనుషులు వీళ్ళ మీద వీళ్ళు ఏదో విభేదాలు సృష్టిస్తాయన్న అపోహ వస్తుందన్న దాంతో ఆయనను ఎప్పుడు వ్యతిరేకించలేదు. ఆ రోజు ఎవరం కూడా వద్దనుకున్నా కానీ అయిష్టంగా అయినా కానీ ఉన్న వాళ్ళందరం కూడా ఒప్పుకున్నాం. ఆ రోజు ఈ వ్యక్తి ఎటువంటి వ్యక్తి అంటే, నువ్వు నీ నిజాయితీ, నీ అవినీతి నువ్వు ఏం చేసి సంపాదించినావు అని చెప్పి ఇంత పెద్ద బంగ్లాలు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? ఇప్పుడు మా సొంటలు మేము వచ్చినామంటే గంగుల కమలాకర్ గారి పిలుపుతోని ప్రజాసేవ చేయాలి, నీతివంతమైన పాలన రావాలని ఆ రోజు చెప్పడం వల్ల మేము నా సొంటోని మిగతా అందరం కూడా అట్లే వచ్చినాం మేము. ఆ వచ్చిన క్రమంలో సొమ్మొక్కడిది సోకొక్కడి వ్యవహారం చేసినావు నువ్వు. అందరి కృషి, గంగుల కమలాకర్ గారి కృషితోని నువ్వు ఈరోజు ఇప్పటి వరకు మేయర్గా ఉన్నావు. నువ్వు అదే తిన్న తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత కమలాకర్ గారి మీద నువ్వు పో, నీకు భవిష్యత్తు ఉంటుంది అనుకున్నావు నువ్వు, నీకు ఎట్లా నీకు అలవాటే కదా ఫస్ట్ నుంచి. నువ్వు ఎక్కడైతే నువ్వు పుడతావో, నువ్వు ఎవరి దగ్గర అయితే ఉంటావో వాళ్ళ అన్ని తిని వాళ్ళని అందరినీ నాశనం పట్టించిన తర్వాత వాళ్ళ దగ్గర ఏం లేదని తెలుసుకున్న తర్వాత ఇంకొకరి దగ్గరికి పోయి వాళ్ళని విమర్శించడము, ఆ పార్టీకి పోయి మళ్ళీ తర్వాత ఆ పార్టీ నుంచి ఆ వ్యక్తుల దగ్గర నుంచి రావడము, మళ్ళీ వేరే వ్యక్తుల దగ్గరకు పోవడం, అది నీకున్న పుట్టుకతో వచ్చిన విద్యాది. నీ నైపుణ్యం దాంట్లో నిన్ను ఎవరు కాదనే లేదు, నిన్ను మించిన వ్యక్తి ఉండడు ఇంకా దాంట్లో. నీ చరిత్ర, నీ గతము పబ్లిక్ తెలిస్తే నువ్వు రోడ్డు మీద కూడా తిరగలేవు. నీ చరిత్ర తెలిసి తీసుకున్నారో బండి సంజయ్ గారు, తెలియక తీసుకున్నారో మాకు తెలియదు. ఈరోజు బీజేపీ పార్టీలు ఉన్న మా దగ్గర నుంచి పోయిన కార్పొరేటర్లు కానీ ఆ రోజు నీ మీదే వ్యతిరేకతతోనే దాంట్లోకి పోయినరు అక్కడికి. ఇక నువ్వు ఎక్కడ పోయి చేస్తే వాళ్ళకు ఏమి ఇష్టంగానైతే లేరు మాకు తెలిసినంత వరకు ఎవరు కూడా కార్యకర్తలు. సరే, బండి సంజయ్ గారు ఏ ఉద్దేశంతో తీసుకున్నారో ఏమో అదంతా పక్కన పెడితే, నీ అవినీతి అనేది రాష్ట్రం మొత్తంలో తెలుసు నీకు. నువ్వేంది, నీ కథ ఏంది, నువ్వు ఏం చేసి సంపాదించినావు, నీ హిస్టరీ ఏంది. నువ్వు ఒకప్పుడు జగపతిరావు వెంబడి తిరిగినావు. ఎంఎస్ఆర్ గారు ఎలక్షన్లో జగపతిరావుతో నువ్వు ఉంటావు, మీ బ్రదర్ వచ్చేసి ఎంఎస్ఆర్ గారితో తిరిగితే ఇద్దరు కలిసి రోడ్డు మీద కొట్లాడుకున్న రోజులు పోయినాయి. తర్వాత ఎంఎస్ఆర్ గారి దగ్గరకు వచ్చేసి అక్కడ నువ్వే నెంబర్ 1 అనుకున్నావు, ఎవరిని రానియలేదు. తర్వాత ఇవన్నీ గతం అన్ని అందరు పబ్లిక్ అందరు ప్రజలందరూ చూసిండ్రు నీ కథలన్నీ. నువ్వు అవినీతి గురించి మాట్లాడి కరీంనగర్కు వందల వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చిన గంగుల కమలాకర్ గారు, వారు తెచ్చిన నిధులల్లా నువ్వు పర్సంటేజీలు తీసుకొని పనులు చేపించి కాంట్రాక్టర్లను భయపెట్టించి వాళ్ళకు బిల్లులు రాకుండా చేసి వాళ్ళను ఇబ్బందుల పాలు చేసి ఈరోజు కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి బిల్లులు ఇస్తా అని చెప్పి డబ్బులన్నీ తీసుకొని ఎవరికి ఇవ్వకుండా నువ్వు చేస్తున్న అవినీతి గురించి నువ్వు మాట్లాడడం అనేది అంటే దీనంత ఇంకా ఏమంటారు దీన్ని చండాలం అంటే ఇక నువ్వు మనిషివైతే కాదు నువ్వైతే, విన్నారా? నువ్వు నిన్ను తీసుకునే పార్టీ ఇప్పుడు లాస్ట్ పార్టీ నాకు తెలిసినంత వరకు బీజేపీ పార్టీ, దీని నాలుగో పార్టీ లాస్ట్ పార్టీ.
దాని నుంచి ఆ పార్టీకి ఇప్పుడు ఇదే వ్యక్తి మీ చేయబట్టి మాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ భారీ నష్టం జరిగింది. ఇది ఆ నష్టాన్ని అటు తీసుకెళ్ళటానికే బండి సంజయ్ గారు తీసుకున్నారని మేము అనుకుంటున్నాము. వారు ఏ ఉద్దేశంతో తీసుకున్నారో మాకు తెలియదు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నది నీ చరిత్ర ఏంది? నేను ఏబీవీపీ ఉన్నా, నేను నీ ఏబీవీపీలో ఉన్నప్పుడు నీ కాలేజీలో నీకు ప్రెసిడెంట్గా నీకు పోటీ చేస్తా అంటే వాళ్ళు చేయనీయలేదు నిన్న రోజు. నీ దొంగతనాలు, నీ లంగతనాలు, నీ రౌడీ వేషాలు, నీ గ్యాంగు, పిక్ పాకెటర్సు, సైకిల్ దొంగలు మీ గ్యాంగ్లో ఉన్నావన్న ఉద్దేశంతోనే ఆ రోజు నీకు ఇవ్వలేదు. నీ చరిత్రను ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళము.